అందరికీ నమస్కారం. మిథునరాశివారికి జనవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మిథునరాశివారి జనవరి 2025 నెలవారీ జాతకం. మిథునరాశివారికి గోచారరీత్యా జనవరి మాసంలో మిథునరాశివారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శనిగ్రహం నవమ స్థానంలో, గురుగ్రహం ద్వాదశ స్థానంలో ఉంటాయి. రాహు దశమ స్థానంలో, కేతు చతుర్థ స్థానంలో ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. మీ రాశి అధిపతి బుధుడు జనవరి 4 నుండి 24 వరకు సప్తమ స్థానంలో సంచరిస్తూ అనుకూల ఫలితాలను ఇస్తాడు. జనవరి 24 తర్వాత అష్టమ స్థానంలోకి ప్రవేశించడం వలన కొంత జాగ్రత్త అవసరం. తండ్రి ఆరోగ్యం విషయంలో ఖర్చులు పెరగవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఈ సమయంలో ధైర్యంగా, సహనంతో వ్యవహరించడం మంచిది. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి. శుభకార్యాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి సమయం. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి అనుకూలం. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి మంచి అవకాశాలు. మిథునరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే జనవరి నెల కుటుంబ విషయాలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శనిగ్రహం నవమ స్థానంలో ఉండటం వలన కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. సోదర సోదరీమణుల సహకారం లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం వలన సంతోషం కలుగుతుంది. గృహ నిర్మాణం లేదా వాస్తు మార్పులు చేయడానికి అనుకూలమైన సమయం. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తారు. పితృవర్గం నుండి ఆస్తి లాభాలు పొందే అవకాశముంది. స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతారు. మిథునరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఆర్థిక విషయాలలో జనవరి నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురుగ్రహం ద్వాదశ స్థానంలో ఉండటం వలన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. జనవరి 25 నుండి శుక్రగ్రహం అనుకూల స్థితిలో ఉండటం వలన ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపారంలో మధ్యస్థ లాభాలు పొందుతారు. పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. స్థిరాస్తి కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. పాత బాకీలు వసూలు అవుతాయి. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ధన సంబంధిత విషయాలలో కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. ఆదాయ వనరులు పెరుగుతాయి.
చిన్న పెట్టుబడులతో మంచి లాభాలు పొందుతారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడం మంచిది. మిథునరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా జనవరి నెల వృత్తి విషయాలలో అనుకూలంగా ఉంటుంది. శనిగ్రహం నవమ స్థానంలో ఉండటం వలన విదేశీ ప్రయాణాలు మరియు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. పై అధికారుల మద్దతు లభిస్తుంది. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. కార్యాలయంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనుకూలమైన సమయం. ఉద్యోగ మార్పిడి ఆలోచనలు ఉన్నవారు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి మంచి అవకాశాలు. టీం వర్క్ ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. మిథునరాశివారికి జనవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. భాగస్వాములతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకునే ముందు జాగ్రత్తగా పరిశీలించాలి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ప్రభుత్వ మద్దతు లభిస్తుంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త పెట్టుబడిదారులు లభిస్తారు. మార్కెటింగ్ వ్యూహాలు మార్చుకోవలసి వస్తుంది. అధిక ఖర్చులు ఎదురవుతాయి. కస్టమర్ల సంతృప్తి పెంచుకోవడంపై దృష్టి పెట్టాలి. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా లాభాలు పొందుతారు. మిథునరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల స్టాక్ మార్కెట్ మరియు ట్రేడింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. పరస్పర నిధులలో పెట్టుబడులు పెట్టవచ్చు. ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకోవడానికి అనుకూలమైన సమయం. బంగారం, వెండి పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. హైరిస్క్ పెట్టుబడులు నివారించాలి. మిథునరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాలు మరియు వలస విషయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విదేశాల్లో ఉద్యోగ, విద్యా అవకాశాలు లభిస్తాయి. వీసా సమస్యలు పరిష్కారం అవుతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. మిథునరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ విషయాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. ప్రేమ వివాహాలు చేసుకున్నవారికి మంచి సమయం. ప్రేమికుల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. సహనంతో వ్యవహరించడం మంచిది. వైవాహిక జీవితాన్ని పరిశీలిస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. కుటుంబ జీవితంలో మార్పులు వస్తాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. సహనంతో పరిష్కరించుకోవాలి.
మిథునరాశివారికి ఈ నెల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. జనవరి 24 తర్వాత బుధుడు అష్టమ స్థానంలో ప్రవేశించడం వలన కాళ్లు, తొడల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. గొంతు సమస్యలు, నిద్రలేమి, బరువు పెరుగుదల వంటి సమస్యలు ఎదురవుతాయి. నడిచేటప్పుడు జారిపడే అవకాశముంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామం చేయడం మంచిది. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. యోగా, ధ్యానం చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. మిథునరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు మంచి సమయం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. విదేశీ విద్యా అవకాశాలు లభిస్తాయి. స్కాలర్షిప్స్ లభిస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి అనుకూలమైన సమయం. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. గురువుల సహకారం లభిస్తుంది. మిథునరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతిరోజు విష్ణు సహస్రనామం పఠించాలి. ఓం బుధాయ నమః మంత్రాన్ని రోజుకు 41 సార్లు జపించాలి. శనివారం నాడు శని దేవాలయాన్ని సందర్శించాలి. నవగ్రహ స్తోత్రం పఠించాలి. శనివారం నాడు రావి చెట్టుకు నీరు పోయాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.